నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ skincare specialist doctor Lalitha గారు. ఈరోజు వారితో మాట్లాడి చాలామందికి మెడ, మోచేతులు, మోకాళ్ళు అన్నవి ఎక్కువగా నల్లగా ఉంటాయి. వాళ్ళు ఎంత home remedies ఫాలో అయినా కూడా అవి తగ్గడం తగ్గినట్టు తగ్గుతాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. అయితే దానికి రీజన్ ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి, ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్తే లలిత గారు.
నమస్తే అండి.
లలిత గారు, కొంతమంది ఎండకి ఎక్స్పోజ్ కారు, కానీ వాళ్ళకి చిన్న ఏజ్లోనే నెక్ చుట్టూ కూడా ఒక డార్క్ లేయర్స్ టైప్ వచ్చేస్తూ ఉంటుంది. అండ్ మోచేతులు, మోకాళ్ళు బాగా ఎక్కువగా బ్లాక్ వచ్చేస్తూ ఉంటాయి. అండ్ రఫ్ కూడా ఉంటుంది వాళ్ళ స్కిన్ ఆ ప్లేస్లో. ఎందుకు అవుతుంది అలా?
దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. మెయిన్ రీజన్ ఇప్పట్లో మనం చూస్తున్నది ఏంటంటే, ఎవరికైతే నెక్ తర్వాత ఈ ఫేస్ పార్ట్లో అంతా కూడా ఎవరికైతే డార్క్నెస్ మీరు అన్నట్టు ప్యాచెస్లా వస్తుంది, స్టార్ట్ అవుతుంది అంటే డెఫినెట్లీ నేనేమంటా ఒక్కసారి డయాబెటిక్ చెక్ చేయించుకోవాలి అని.
ఓకే.
ఇన్సులిన్ ఎప్పుడైతే కలెక్ట్ అవుతుంది అలాంటి వాళ్ళకి ఫేస్ ఈ నెక్ పార్ట్ నుంచి ఈ పార్ట్ వరకు ఇక్కడ ఫేస్లో అంతా కూడా సడన్లో డార్క్నెస్ రావడం, బాగా డార్క్ అయిపోతూ ఉంటుంది ఈ నెక్ ఈ భాగంలో అంతా, అది ఇన్సులిన్ కలెక్ట్ అవుతుంది అనమాట. సో వాళ్ళు కంపల్సరీ వాకింగ్ చేయాలి, ఏదైనా యాక్టివిటీ ఉండాలి వాళ్ళకి, Exercise compulsory ఉండాలి.
Exercise compulsory.
సో ఒకసారి డయాబెటిక్ చెకప్ చేయించుకోవాలి. హై నార్మల్లో ఉండొచ్చు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉండొచ్చు. సో అప్పటికే మనం ఏం చేయొచ్చు అంటే వాకింగ్ ద్వారా మనం ఎక్కువ ప్రాబ్లం తెచ్చుకోకుండా మనం కంట్రోల్లో తీసుకొచ్చేయచ్చు అనమాట.
Okay.
So walking activity పక్కాగా మీరు ఎవరినైనా చూడండి, చాలా వరకు యాక్టివిటీ లేకుండా అలా ఉన్న వాళ్ళకి ఎక్కువ అలా సెగ్రిగేట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా మీరు అన్నట్టు అలా కాకుండా సన్కి ఎక్స్పోజ్ అయ్యాము అంటే ఎస్పీఎఫ్ వాడితే తగ్గిపోతుంది. అంటే it will take time అనమాట.
తగ్గిపోతుంది.
సో కీరా కీరా ప్యాక్ వేయడం కానీ, సో ఎక్కువ వాటరీ తీసుకోవడం కానీ, ఇలాంటి వాటి వల్ల మనం తగ్గించగలం అనమాట. వాటరీ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల కూడా మనం తగ్గించగలం. సో ఎస్పీఎఫ్ అనేది వాడినప్పుడు మనకి సన్ వల్ల ట్యాన్ అయిందంటే తగ్గించడానికి యూజ్ అవుతుంది. లేదు యూజువల్గా మీరు అనొచ్చు ఇంట్లో ఉంటున్నాము అయినా కూడా ఈ డార్క్నెస్ వచ్చింది, నాకు ఎల్బోస్ అంతా డార్క్గా ఉంది, అలాంటి వాళ్ళు వచ్చి ఈ మొరకన్ బేస్డ్ ఉంటుందన్నమాట, ఓట్స్, మొరకన్ బేస్డ్ ఇలాంటివన్నీ ఉంటాయి. సో అలాంటి స్క్రబ్స్ వాడాలి.
ఓకే.
అలాంటి స్క్రబ్స్ వాడితే కనుక మనకి ఆ డార్క్నెస్ అనేది, పిగ్మెంటేషన్ అనేది తగ్గిపోతుంది. సో ఇప్పుడున్న ఒక ఏమంటారు ఇన్ఫర్మేషన్ మెడికల్ ఫీల్డ్లో ఉన్న ఇది ప్రకారంగా అయితే ఇన్సులిన్ ఎవరికి అయితే సెగ్రిగేట్ అవుతోంది వాళ్ళకి అలా ఒక ప్రాబ్లం చూపిస్తోంది అన్నదైతే మనం చూస్తున్నాం.
అండ్ ఓవర్ వెయిట్ కూడా ఒక కారణం అంటారు, అది నిజమేనా?
Definitely over Wait కూడా ఒక ప్రాబ్లమే.
okay.
Because నేను చెప్పినట్టు ఇప్పుడు ఇన్సులిన్ ఎలా బయట పడుతోంది.
హ్మ్.
In the same way toxins అనేది కూడా అలాగే మనకి బాడీలో there are two ways toxins బయట పోవడానికి బాడీ నుంచి.
అంతే.
సో చాలా మందికి ఏంటంటే స్కిన్ నుంచి బయటపడేస్తుంది అనమాట.
హ్మ్.
అలాంటి వాళ్ళకి ఇలా ప్రాబ్లమ్స్ అనేది చూపించేస్తుంది.
అండ్ ఎస్‌పీఎఫ్ అన్నారు. ఎస్‌పీఎఫ్‌లో కూడా థర్టీ, ఫిఫ్టీ అలా ఉంటుంది కదా! సో, అది కూడా చాలా మందికి ఐడియా ఉండదు. ఇప్పుడు నా స్కిన్‌కి నేను ఎంత వాడాలి? ఆహ్, ఎక్కువ వాడేస్తే స్కిన్ ఏమైనా ఇంకా ప్రాబ్లమ్ అవుతుందా అనేసి ఆలోచిస్తూ ఉంటారు. సో, ఎవరు ఎంత ఎస్‌పీఎఫ్ ఉన్న ప్రోడక్ట్ వాడాలంటారు?
ఎస్పీఎఫ్లో వచ్చి మీరు అన్నట్టు థర్టీ ఫిఫ్టీ అన్నీ ఉన్నాయి కదా.
హ్మ్.
సో లాంగ్ లాస్టింగ్ కోసం ఈ థర్టీ ఫిఫ్టీ దాంట్లో ప్లస్ అని రాసి ఉంటుంది.
అవును. Plus thirty, plus fifty అవును.
three plus త్రీ ప్లస్ ఉంటుంది, ఫైవ్ ప్లస్ ఉంటుంది అనమాట. సో ఈ త్రీ ప్లస్ ఉన్నది ఏంటంటే four to five hours అలా మెయింటైన్ అవుతుంది.
okay. హ్మ్.
ఇప్పుడు ఫిఫ్టీ అనేది ఏంటంటే మీకు లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, టెన్ అవర్స్ బయట, మీరు టెన్ అవర్స్ బయట ఉంటారంటే టెన్ అవర్స్.
హ్మ్. ఓకే.
సో చాలా సెన్సిటివ్ స్కిన్ అనుకోండి, ఫస్ట్ టైం నేను ఎస్పీఎఫ్ యూస్ చేస్తున్నా అంటే నేనేమంటా, మీరు సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ ఉండండి బయట, ఫస్ట్ ఎస్పీఎఫ్ థర్టీ యూస్ చేసి చూడండి.
హ్మ్.
That is basic అనమాట.
హ్మ్.
So దాంట్లో వచ్చి బేసిక్గా ఇంగ్రీడియంట్స్ ఏముంటుందంటే కీరా ఉంటుంది, ఇలాంటివి ఉంటాయి.
okay.
సో న్యాచురల్ వెజిటేబుల్స్ ఫిఫ్టీలో కూడా అంతే.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏంటంటే ఇంకొంచెం మనకి లాంగ్ లాస్టింగ్ కోసం ఉంటుంది అంతే. So S P F thirty first use చేసి నా స్కిన్కి పడుతుందా ఎట్లా ఉంది చూసుకున్న తర్వాత then again you start S P F fifty.
okay. హ్మ్.
But ఏదైనా కానీ ప్రోడక్ట్ యూస్ చేయాలి అంటే మనం ఒక ప్రోడక్ట్ని ఏదైనా ట్రస్ట్ చేసి మనం కూడా ఒక ప్రోడక్ట్ వాడడానికి ముందు అది థర్టీ రూపీస్ ఉండని, హండ్రెడ్ రూపీస్ ఉండని, థౌజండ్ రూపీస్ ఉండని, మనం వంద సార్లు రివ్యూ చూస్తాం, ఇది వాడనా అది వాడనా అని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవునా, రివ్యూ చూసిన తర్వాత కొనుక్కుంటాం. అందరికీ అన్నీ పడాలని లేదు, మీది ఆయిలీ స్కిన్ ఉండొచ్చు, నాది ఆయిలీ స్కిన్ ఉండొచ్చు, కానీ నాకు పడిన ప్రోడక్ట్ మీకు పడకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ ఎవరైనా కానీ ఒక త్రీ మంత్స్ కనీసం ఒక ప్రోడక్ట్కి టైం ఇవ్వకపోతే,
హ్మ్.
ఒక త్రీ మంత్స్ కనీసం ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ చేస్తుందని ఖచ్చితంగా తెలియదు అనమాట.
హుహు.
సో అట్లీస్ట్ మనం ఓపికతో ఆ త్రీ మంత్స్ కనీసం మనం ఇవ్వాలి టైం, ఏదైనా ప్రోడక్ట్ తీసుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. త్రీ మంత్స్ అనేసి అంటున్నారు. కొంతమంది స్టార్టింగ్ వాడంగానే ఆహ్, ఇప్పుడు ఇప్పుడున్న ఫెయిర్ స్కిన్ కాస్త అది జిడ్డుగా అయిపోవడం, లేకంటే బ్లాక్‌గా టర్న్ అవ్వడం ఇలా అవుతూ ఉంటుంది. సో, వాళ్ళు అప్పుడు స్టార్టింగ్‌లో ఆ చేంజింగ్ కనపడిన వెంటనే మనం స్టాప్ చేయడం బెటరా? లేకపోతే మీరన్నట్లు ఒక త్రీ మంత్స్ దానికి టైమ్ ఇద్దాం అన్నట్టు వాడుతూ ఉండాలంటారా?
మీరు అన్నట్టు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాగా ఆయిలీ బయటపడుతుంది, పింపుల్స్ ఎక్కువ అయిపోయింది, నాకు ముందే ఆయిలీ స్కిన్, నేను ఇది వాడాను కానీ పింపుల్స్ ఎక్కువ అయిపోయాయి అంటారు.
హ్మ్. ఎక్కువైపోయి. హ్మ్. హ్మ్.
యూజువల్లీ కంప్లైంట్స్ చూడడం అంటే ఈ ఆయిలీ స్కిన్ వాళ్ళలోనే.
ఇవే ఉంటాయి. అవును. హ్మ్.
డ్రై స్కిన్ వాళ్ళు ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ వాడితే వాళ్ళకి వచ్చి టైం పడుతుంది చూపించడానికి.
హ్మ్.
కొంచెం ఆయిలీ సగ్రిగేట్ అయినా కూడా పైన వాళ్ళ ఏమనిపిస్తుంది అంటే స్కిన్ is toning అనిపిస్తుంది మనకి, కొంచెం గ్లాసీ అనిపిస్తుంది అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో డ్రై స్కిన్ వాళ్ళు తొందరగా కంప్లైంట్ ఇవ్వరు.
హ్మ్.
ఆయిలీ స్కిన్ వాళ్ళు ఇలా మీరు అన్నట్టు ఇలా కంప్లైంట్ ఇస్తారు. వాళ్ళకు కూడా ఏమంట పింపుల్ ఇప్పుడు ఎక్కువ అయింది, ఎక్కువ అయింది, లేకపోతే ఇంకో రెండు మూడు పింపుల్స్ కనిపిస్తున్నాయి, లేకపోతే ఆయిల్ ఇంకా ఎక్కువ కనిపిస్తుంది అన్నప్పుడు ఆ ఆ ప్రోడక్ట్ ఏదైతే మీరు తీసుకున్నారో, ఆ క్రీమ్ ఏదైతే వాడుతున్నారో అది మీ స్కిన్లో వర్క్ చేసేయడం స్టార్ట్ అయిందనమాట.
ఓకే.
అంటే ఫస్ట్ వన్ టూ టైమ్స్ మీరు వాడినప్పుడే అలా పింపుల్స్ బయట పడుతుందంటే కంపల్సరీ అది వర్క్ అవుతుంది మీ స్కిన్ మీద.
హ్మ్.
సో మీరు వచ్చి మానేయకండి.
హ్మ్.
నన్ను అడిగితే నేను మానేయొద్దనే అంట.
హ్మ్.
సడన్లో పింపుల్ పడింది, నేను ఇంకొంచెం డార్క్ అయిపోయాను, ఫేర్గా ఉండేదాన్ని అంటారు.
హ్మ్.
అరే డార్క్ అయిపోయామంటే టాక్సిన్స్ బయట పడుతోంది, కొంచెం టైం ఇద్దాం, ఇంకో ఇంకో టెన్ డేస్ లేకపోతే ఒక టూ వీక్స్ వాడి చూద్దాం మనం.
హ్మ్. హ్మ్.
వాడి చూసిన తర్వాత కూడా if we are not satisfied అంటే అప్పుడు మానేద్దాం.
హ్మ్.
కానీ అట్లీస్ట్ ఒక ప్రోడక్ట్ మనం తీసుకుంటే త్రీ మంత్స్ అనేది టైం ఇవ్వాలన్నమాట ఏ దానికైనా.
ఓకే.
కానీ అలా పింపుల్స్ బయటపడినా కూడా that we are very good, మన స్కిన్ పైన ఆ ప్రోడక్ట్ ఏదో పనిచేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే.
ఏదైనా పనిచేస్తేనే కదా. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక దెబ్బ తగిలింది అనుకోండి, దానిపైన రాస్తాం కదా, మందు రాస్తాం, రాయంగానే అయితే మానదు కదా, అది టైం పడుతుంది, అది ఎప్పుడు హీల్ అవ్వాలో అప్పుడే హీల్ అవుతుంది.
అవును. అవునవును. హ్మ్.
ఇదంతా ఏంటంటే మనం వచ్చి దానికి కావాల్సిన సపోర్ట్ ఇస్తున్నప్పుడు it will take little time to show you the result.
హ్మ్. Heal అంతే. హ్మ్. అయితే ఇప్పుడు ఆహ్, home remedies ఏమైనా ఉన్నాయండి? మ నెక్ బ్లాక్ కానీ, ఎల్బోస్‌కి, నీస్‌కి ఇట్లా బ్లాక్ అవ్వడము, రఫ్ అవ్వడం దానికి మనకి home remedies ఏమైనా ఉన్నాయా?
Home remedies అంటే మనం ఏం దానికి వచ్చి నేను చెప్పినట్టు అర్గన్ బేస్డ్, మొరకన్ అర్గన్ బేస్డ్ది ఏదైనా ఉంటే కనుక స్క్రబ్ చేసుకోవచ్చు.
హ్మ్. స్క్రబ్. హ్మ్. హ్మ్.
లేదు ఈ కాఫీ స్క్రబ్ కూడా మీరు వాడచ్చు, దానిపైన కాఫీ స్క్రబ్ కూడా బాగా.
ఓకే. హ్మ్.
ఇంకా లేదు అంటే టమాటో షుగర్ అది కూడా బాగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
బట్ నేను చెప్పినట్టు ఇన్సులిన్ ఏమైనా సెక్రిగేట్ అవుతుందా ఇది అయితే ఫస్ట్ తెలుసుకోవాలి.
హ్మ్. ఓకే. ఫస్ట్ ఎవరికైతే నెక్ బ్లాక్ ఉంది అనంటే వాళ్ళు ఫస్ట్ చేయాల్సిందంతా
ఓవర్ వెయిట్, నెక్, ఈ ఫేస్లో ఫస్ట్ చేయాల్సింది వాకింగ్ స్టార్ట్ చేయండి,
డయాబెటిక్ ఉందా లేదా అన్నది ఫస్ట్ టెస్ట్ చేయించుకోవాలి.
టెస్ట్ చేయించుకోండి, దాని తర్వాత ఇవి చేసుకోండి.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు మనం రిజల్ట్ గురించి ఆలోచించగలం.
అవును. అవును. ఈ స్క్రబ్ అన్నారు కదండీ మేడం. ఈ స్క్రబ్ అన్నది వీక్‌లో ఎన్ని సార్లు మనం చేసుకోవచ్చు? అంటే చాలామంది ఏంటంటే నాకు త్వరగా రిజల్ట్ వచ్చేయాలి అనేసి ఎవ్రీ డే స్క్రబ్ చేస్తూ ఉంటారు. దానివల్ల స్కిన్ ఏమన్నా మనకి ప్రాబ్లమ్ అవుతుందంటారా? ఎన్ని రోజులకొకసారి మనం స్క్రబ్ చేసుకుంటే బెటర్?
ఖచ్చితంగా స్క్రబ్ అనేది వచ్చి మనం ఎవ్రీడే చేయనేకూడదు.
అది కొద్దిగా రఫ్ ఉంటుంది కదా!
స్క్రబ్ ప్యాక్ డెఫినెట్లీ రఫ్ ఉంటుంది కాబట్టి రఫ్ ఉండడం అని ఒక పక్కన పెట్టిన స్క్రబ్ ప్యాక్ అనేది వచ్చి వీక్లీ వన్స్ లేదు ట్వైస్, లేదు fifteen days once or twice, fifteen డేస్లో ట్వైస్ చేసినా కూడా that is good అనమాట.
యెస్. హ్మ్. ట్వైస్. okay. ఓకే.
కానీ డైలీ it's not recommended.
హ్మ్.
ఎందుకు అంటే మన స్కిన్లో ఆల్రెడీ న్యాచురల్ మాయిశ్చరైజర్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఆ ఒక మాయిశ్చర్ అనేది ఉండాలి స్కిన్లో. మీరు ఎవ్రీ టైం స్క్రబ్ చేసి తీసేసారనుకోండి, ఎవ్రీ డే స్క్రబ్ చేస్తున్నాం, ప్యాక్ వేస్తున్నాం, అవును ఈరోజు చేస్తే గ్లో ఉంటుంది, టూ డేస్కి డల్ అయిపోతున్నాం, మళ్ళా చేయి మళ్ళా చేయి, అది ఏమవుతుందంటే స్కిన్ పోల్స్ అనేది పెద్దగా చేసేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, ఓపెన్ పోల్స్ చాలా మందికి చూస్తామా, సో అలా ఓపెన్ పోల్స్ రా వచ్చేస్తాయి అన్నమాట.
ఎక్కువైపోతాయి. అవును. హ్మ్.
సో చాలా మంది ఫేస్లో గుంతల్లా మనం చూస్తాం.
హ్మ్. అవును.
ఆ గుంతలు ఏంటంటే కొన్ని ఫుడ్ వల్ల ఉండొచ్చు, కొన్ని నిద్ర వల్ల ఉండొచ్చు, హార్మోన్ వల్ల ఉండొచ్చు, కొన్ని ఇలాంటి వల్ల కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువ స్క్రబ్ చేయడం, ప్యాక్ వేయడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేస్తూ ఉండడం.
హ్మ్.
మనకి twenty to thirty, thirty three, thirty five వరకు కూడా మీరు ఏమన్నా ఇవ్వండి, skin observes like something and gives result in something.
హ్మ్. Okay.
అంటే అంత ఫాస్ట్గా అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తుంది, అంత ఫాస్ట్గా రిజల్ట్ కూడా ఇస్తుంది.
రిజల్ట్ ఇస్తుంది.
అదే థర్టీ ఫైవ్ ప్లస్ తర్వాత భయపడతాం పెట్టాలి అంటే, అబ్బా ఇంతకుముందు నేను ఏం పెట్టినా నా స్కిన్ మంచి రిజల్ట్ ఇచ్చేది, ఇప్పుడు ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
Because ఏజ్తో పాటు స్కిన్ కూడా అన్నీ కూడా ఏజ్ అవుతూనే ఉంది కదా.
అవును. అవును.
సో దానికి ముందు నుంచి ఏదైతే కేర్ చేయాలి అదే కేర్ చేస్తే అప్పుడు ఫార్టీ వచ్చినప్పుడు కూడా మీ స్కిన్ అలాగే
హ్మ్.
అలాగే తీసుకుంటుంది మీరు ఇచ్చింది, అండ్ అలాగే రిప్లై కూడా చేస్తుంది, రిజల్ట్ కూడా ఉంటుంది.
అదే రేంజ్‌లో మనకి రిజల్ట్ కూడా ఉంటుంది. Right.
Definitely definitely.
Okay. Right. Thank you so much అండి.
Thank you.